హలో ఫ్రెండ్స్, నమస్తే. రోజుకు మహిళలు, పురుషులు ఎంత నీరు తాగాలి, లేకపోతే ఏమవుతుంది? శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే రెండు విషయాలు తప్పకుండా పాటించాలి. ఒకటి, రోజు తగిన మోతాదులో నీళ్లు తాగడం. రెండవది, సరిపడినంత నిద్రపోవడం. ఈ రెండింటిలో ఏది తగ్గినా ఐదు రకాల అనారోగ్య సమస్యలు వెంటాడుతుంటాయి. మనిషికే కాదు, సృష్టిలో ప్రతి జీవరాశి మనుగడకు నీళ్లు తప్పకుండా ఉండాల్సిందే. చాలామందికి నీళ్లు ఎంత తాగాలనే సందేహం ఉంటుంది. మహిళలతో సమానంగా పురుషులు నీళ్లు తాగాలా వద్దా అనే సందేహం ఉంటుంది. సులభంగా చెప్పాలంటే దాహం వేసిన ప్రతిసారి తప్పకుండా నీళ్లు తాగాల్సిందే. అయితే రోజుకి ఎంత నీరు తాగాలనేది కూడా వివరణ ఉంది. రోజుకి 7 నుండి 8 గ్లాసుల నీళ్ళు తప్పకుండా తాగాల్సి ఉంటుంది. దీనివల్ల జీవక్రియ మెరుగ్గా ఉంటుంది, చర్మం బిగుతుగా కాంతివంతంగా ఉంటుంది, అన్నిటికీ మించి ఆరోగ్యంగా ఉంటుంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడిసిన్ ప్రకారం మహిళలు రోజుకు 2.7 లీటర్ల నీళ్లు, పురుషులు 3.7 లీటర్ల నీళ్లు తాగాల్సి ఉంటుంది. అయితే ఏదైనా ఆహారం తిన్న వెంటనే నీళ్లు తాగడం మాత్రం అనారోగ్యానికి దారితీయవచ్చు. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండే కూరగాయలు, పండ్లు కూడా తీసుకోవచ్చు. టీ, కాఫీ, పాలు వంటి పానీయాల్ని వాటర్ సప్లిమెంట్లు పరిగణించవచ్చు అంటారు కొందరు. బ్రిటిష్ మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ ప్రకారం రోజుకు 6 నుండి 8 గ్లాసులు నీళ్లు తాగాలని సిఫారసు ఉంది. గ్యాస్, హార్ట్ బర్న్ సమస్య తగ్గించుకునేందుకు, జీర్ణక్రియ, జీవక్రియ మెరుగ్గా ఉండేందుకు, చర్మం హైడ్రేట్గా ఉండేందుకు రోజు తగిన పరిమాణంలో నీళ్లు తాగాలి. చాలామంది చలికాలం అనేసరికి నీళ్లు తాగడం అలసత్వం ప్రదర్శిస్తారు. ఇది డీహైడ్రేషన్ దారితీస్తుంది. అందుకే సీజన్తో సంబంధం లేకుండా రోజుకు 7 నుంచి 8 గ్లాసుల నీళ్లు తప్పకుండా తీసుకోవాలి.